ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మీకు యేసుక్రీస్తు ప్రభు అమూల్యమైన ఘనమైన మహోన్నతమైన నామమున వందనములు. మన ప్రభు మహాఘనుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి, వర్తమాన భూత భవిష్యత్ కాలములో సర్వాధికారియునగు దేవుడు పరిశుద్ధుడు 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 అని కీర్తించబడుచు ఘనపరచబడుచు మహిమపరచబడుచున్న మన ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన పరిశుద్ధతలో మహనీయుడు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడు. అట్టి ప్రభువును మనము స్తుతించబద్ధులమై ఉన్నాము. క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకము నుండి పాట సంఖ్య 1, పరిశుద్ధ పరిశుద్ధ ప్రభువా అను కీర్తన మనము పాడుకుందాం. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైన నిన్వార్ని పగలరా, వరదూతలైన నిన్ వరదూతలైన నిన్ వరదూతలైన నిన్ వార్ని పగలరా. పరిశుద్ధ జనకు పరమాత్మరూపుడ పరిశుద్ధ జనకుడ పరమాత్మరూపుడ నిరుపమ బల బుద్ధి నీతి ప్రభావ. నిరుపమ బల బుద్ధి నిరుపమ బల బుద్ధి నిరుపమ బల బుద్ధి నీతి ప్రభావ. పరిశుద్ధ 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 ప్రభువా వరదూతలైన నిన్వార్ని పగలారా. పరిశుద్ధ తనయుడ నరరూపదారుడ పరిశుద్ధ తనయుడ నరరూపదారుడ నరులను రక్షించు కరుణా సముద్ర. నరులను రక్షించు నరులను రక్షించు నరులను రక్షించు కరుణా సముద్ర. పరిశుద్ధ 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 ప్రభువా వరదూతలైన నిన్వార్ని పగలారా. జనక కుమారాత్మ లను నేక దేవా జనక కుమారాత్మ లను నేక దేవా ఘన మహిమా చేలును ధనారా నిత్యముగా. ఘన మహిమా చేలును ఘన మహిమా చేలును ఘన మహిమా చేలును ధనారా నిత్యముగా. పరిశుద్ధ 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 ప్రభువా వరదూతలైన నిన్ వర్ణింపగలరా? అందరికీ ప్రేమ వందనములు.